హాయ్ అండి, welcome to our channel. నేను జ్యోతి కొనకంటి. ఈరోజైతే చిన్న హార్వెస్ట్ అయితే ఉందండి. మనం హార్వెస్ట్ చేసుకుందాం. బెండకాయలు కొన్ని ముదిరిపోతున్నాయి, సరే ఉంచేద్దాం అనుకున్నాను, కానీ మొక్కలు అప్పుడే అయితే బర్డెన్ అయిపోద్ది కదా, అవి అలా వంగిపోతూ ఉంటాయి. అందుకని కట్ చేద్దామని చెప్పేసి కట్ చేస్తున్నాను. లేతగా ఉంది, ఇదిగోండి, ఇది కూడా లేతగానే ఉంది. చూడండి మొక్క చక్కగా. ఇది ఒకటి ముదిరిపోయింది. ఇంకా ముదిరిపోయినాయి ఏంటంటే పచ్చడికి కానీ ఏమంటారు సాంబార్లోకి కానీ బాగుంటాయి. మ్యాక్సిమం సాంబార్లో వేసేస్తున్నాం, లేదంటే పచ్చడి. లేత మాత్రం చక్కగా పులుసు కానీ కర్రీ కానీ పెట్టుకుంటాం. కష్టపడి పండించుకుని ఇలా ముద్ర పెట్టుకుంటాం బాగాలేదు, కానీ తప్పలేదు. ఈసారి నేను ముదరకుండానే కోసేయాలి. అలాగే బీరకాయలండి, బీరకాయ కట్ చేసుకుందాం. చూడండి, ఇది కూడా కట్ చేసుకుందాం. ఏటా అదిగోండి, ఇవి దేశవాళీ బీర, నాటు బీర అంటారు. ఇది చిన్నగా ఉంది, నెక్స్ట్ టైం చూద్దామండి. ఇంకా అక్కడ ఉన్నా ఇది రెడీ అయిపోయింది. ఇంకా ఇంకొంచెం లేతగా ఉంది, అది కూడా ఇంకా చిన్నగా ఉంది. ఇది కట్ చేసి వస్తాను.
ఇంకా రెండు కూడా కట్ చేస్తానండి. ఈసారి మళ్ళీ పూత వచ్చినప్పుడు ఉంటాయి. కొంచెం ఇలా కాపు ఒకసారి కట్ చేసేసుకుని మళ్ళీ ఎనర్జీ ఇచ్చుకున్నాం అనుకోండి, వాటికి కావాల్సిన ఫుడ్ ఇచ్చుకుంటే చక్కగా మళ్ళీ పూత కాపు మళ్ళీ చక్కగా హ్యాపీగా తీసుకోవచ్చు. ఇక్కడ కూడా ఉన్నాయి బెండకాయలు. బెండకాయ. ఇక్కడ వంకాయలు ఉన్నాయండి, వంకాయలు కట్ చేసుకుందాం. చిన్న చక్కగా ఉన్నాయి వంకాయలు, ఇవి కట్ చేసుకుందాం. ఎంత బాగా వచ్చిందో ఇది, చక్కగా ఎంత చక్కగా వచ్చింది, బాగా వచ్చింది. మన గార్డెన్లో పెంచుకుని వండుకున్న తర్వాత మళ్ళీ మనం బయటవి తినటానికి ఇష్టపడమండి. ఎందుకంటే మన గార్డెన్లో ఉన్న టేస్ట్ అసలు ఇంకా బయట కూరగాయలకైతే రావు. ఆర్గానిక్గా పెంచినవి ఎంతైనా టేస్టీగా ఉంటాయి అన్నమాట. దోశ కట్ చేసుకుందాం. ఇది ఇంకా ఉంచితేనే బాగుంటుందేమో, కొంచెమే వచ్చింది కలర్. ఇది కూడా ఉంచుతా. ఇవి కూడా కొత్తగా వచ్చిన మొక్కలేనండి. ఇది చూసారా, ఇది ఒక్కటి ఉంది ఈ మొక్కకి. ఇంకా చిన్నగా ఉన్నాయి, కట్ చేసుకుందాం.
మధ్యలో చిక్కుడుకాయలండి. అసలు మధ్యలో ఏమైందంటే ఏమంటారు, గొంగలి పురుగులు బాగా పట్టేసి తింట మొదలెట్టినాయి. రోజులు గ్యాప్ ఇచ్చామట. ఇలా కట్ చేసేసుకున్నాం అనుకోండి, మళ్ళా చక్కగా మనకి వస్తాయి అన్నమాట. కాబట్టి వీటితోనే కట్ చేసేసుకుంటే ఇబ్బంది లేక. ఈ చిక్కుడు చాలా బాగుంటుందండి, టేస్ట్ చాలా చక్కగా వస్తాయి. గింజలు మంచి బలిజడిగా ఉంటాయి, అలా అని గట్టిగా అయితే ఉండవు, మనకి స్మూత్గా ఉంటాయి అన్నమాట. బంక ఉంటుందండి, అది రాకుండా మనం వేప నూనె అది స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. ఒకసారి అది స్ప్రే చేయాలి. వర్షాల మూలంగా అయితే నేను చేసిన స్టార్టింగ్లో చేశాను, ఇది ఫ్లవరింగ్ స్టేజ్లో ఉండగా మళ్ళీసారి చేయాలన్నమాట. మన కొత్త దొండపాదు కాపు అయితే స్టార్ట్ అయింది. చూద్దామండి ఎన్ని వచ్చినాయో. ఇదిగోండి స్టార్టింగ్ దొండకాయ ఎక్కడ ఒకటి ఉంది స్టార్టింగ్, ఇది అనుకుంటా స్టార్టింగ్ కాయ. ఓకే, కింద పారు ఉంది కదా, దాన్నే చిన్న ముక్క తీసుకొచ్చి ఇక్కడ పెట్టారనమాట. కొమ్మ చక్కగా వచ్చింది. ఫ్లవరింగ్ మీద ఉంది ఇంకా. మొత్తానికి దొండకాయలు 3 అయితే వచ్చాయి. చిక్కుడుకాయలు ఇంకా ఉన్నాయి. ఓకే, బెండ ఇక్కడ కూడా ఉంది, కట్ చేసుకుందాం. చిక్కుడు అండి కట్ చేసుకుందాం. ఇవి కట్ చేసేసుకుంటే అవి వచ్చినాయండి. బీన్స్ అండి చూడండి, చక్కగా రెడీ అయిపోయినాయి. కట్ చేసుకుందాం అండి. నిజంగా చాలా హ్యాపీ అండి. మొన్న చెప్పాను కదా, మొన్న కోసామండి అని. ఎంత టేస్టీగా ఉన్నాయి. ఆర్గానిక్గా పండించుకుని తినటం అనేది చాలా సంతోషం. ఆ గింజలు చాలా టేస్ట్గా ఉన్నాయండి. లాంగ్ బీన్స్ గింజలు సీడ్స్ లోపల చాలా బాగున్నాయి. పంట కింద తగులుతుంటే ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది. ఇక్కడ కూడా ఉన్నాయి బెండ. నేను రేపటి నుండి అలా కాదండి, ఎప్పటికప్పుడు కట్ చేసేసుకుంటా. అయితే పచ్చడిలా చేసేస్తా, పచ్చడిలాగా లేదా పప్పులో వేసాను మొన్న ఒకసారి, చాలా బాగున్నాయండి. మామూలుగా అయితే బంక బంకగా అవుతాయి కదా, ఇవి మాత్రం అలా అవ్వలేదు, బంకగా అయితే అవ్వలేదు అన్నమాట. చాలా చక్కగా, చాలా పప్పు కూడా చాలా టేస్ట్గా వచ్చింది. Okay, very very happy. Long బేరా లాంగ్ బేరా అనుకుంటూ తపస్సు చేశాను. దేవుని వల్ల ఫస్ట్ టైం మనకి ఒక లాంగ్ బేరా అయితే వచ్చింది.
చూడండి ఎంత బాగుందో, చాలా పొడవుగా అసలు ఎంత బాగున్నాయో అసలు. నిజంగా అండి లాంగ్ బీన్స్ ఎంత హెల్దీ అంటే అంత హెల్దీ. ఎందుకంటున్నానంటే దాని నిండా ఫైబరే, లోపల బోల్గా ఉంటుంది. ఎంత ఫైబర్ ఫుడ్ అంటే అంత ఫైబర్ ఫుడ్. వెయిట్ రిడక్షన్కి కూడా చాలా మంచిదండి ఇది. కాస్త ఉడకబెట్టుకొని తాలింపు వేసుకుని తింటే ఎవరైతే వెయిట్ తగ్గాలి అనుకుంటారో వాళ్ళకి, తర్వాత ఆరోగ్యం కోసం హార్ట్ ప్రాబ్లమ్స్ అలా ఉన్న వాళ్ళకి చాలా మంచిది. చూడండి purple colour red long beans అటువైపు వెళ్ళిపోయి కాస్తున్నాయి. ఇదేమో గ్రీన్ లాంగ్ బీన్స్. చూడండి ఎంత బాగున్నాయో. మొన్న వీడియోలో అయితే మా బాబు వీడియో ఉంది ఆన్లో ఉందనుకుని తీసేశాడు. అన్నీ కటింగ్ అయిపోయిన తర్వాత రాలేదు పెద్దమ్మ వీడియో అంటున్నాడు. అయ్యో అనుకున్నా. ఓకే వచ్చేసినాయి. ఇవన్నీ ఇక్కడ ఉన్నాయి మొత్తానికి వచ్చేసినాయి. ఇక్కడ కూడా ఉన్నాయి. ఓకే ఇవి ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయండి. ఇక ఇక్కడ రెండు ఉన్నాయి. అదొకటి డ్రై అయిపోయింది బాగా. సో ఇవి మాత్రం వచ్చాయి ఈ రోజుకి. పర్పుల్ కలర్ గ్రీన్ అన్నీ కలిపి లాంగ్ బీన్స్ ఇవి అండి. వెరీ వెరీ హ్యాపీ అన్నమాట. ఇక్కడ కూడా ఉన్నాయి, ఇవి కూడా కట్ చేసుకుందాం. ఇక్కడ ఒకటి ఉంది.
ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి రెండు. రెండు కట్ చేసుకుని ట్రేలో పెట్టేసుకుందాం. ఈ కుండీల్లో కూడా ఉన్నాయన్నమాట. ఇంకొన్ని లాంగ్ బీన్స్ కట్ చేసుకుందాం అండి. వెరీ హ్యాపీ. 2-3 ఉన్నాయి, కట్ చేసుకున్నాం. ఇదిగో చూడండి, పొడవు పచ్చిమిర్చి బాగున్నాయి చూడండి, ఎంత పొడుగుందో. దీన్ని అక్కడ రీపాటింగ్ చేశానండి, ప్లేస్ లేదని చెప్పేసి రెండు ఉన్నాయని రీపాటింగ్ చేశాను. కింద పచ్చిమిర్చి కొమ్మ ఇరిగిపోతే తెచ్చి ఇక్కడ పెట్టాను. ఇదిగోండి పచ్చిమిర్చి చూసారా ఎంత బాగుందో, మంట అదిరిపోతుంది అనమాట. రెండు వేసుకుంటే చాలు కూరలో, అంత మంట. సమ్మర్లో అవి కాస్త ఏమైందంటే ఎల్లో ఇష్గా వచ్చేసింది అనమాట మొత్తం పైన అంతా కూడా. సో హార్డ్ ప్రూనింగ్ చేస్తాను ఇవన్నీ కూడా. మళ్ళీ తిరిగి ఇదంతా చిగురుచ్చి ఇప్పుడు కాపు స్టార్ట్ అయింది. పచ్చిమిర్చి చాలా జాగ్రత్తగా కొయ్యాలండి, కొమ్మలు చాలా డెలికేట్గా ఉంటాయి. చూసాంగా కింద మొక్క ఎంత భయంకరంగా విరిగిపోయిందో. ఒక 7-8 కొమ్మలు అయితే విరిగిపోయినాయి. ఈసారి హార్వెస్టింగ్కి చాలా తక్కువ ఉంటాయి అన్నమాట. గ్రీన్ కలర్లో ఉన్న భలే థిక్ గ్రీన్. ఓకే అండి, ఇంకా నేతి బీర ఉంది, అది కూడా కట్ చేసుకుందాం. దాన్ని కూడా కట్ చేసుకుందాం. దాన్ని కూడా కట్ చేసుకుందాం. బాగుంది, చక్కగా లేతగా ఉంది. ఓకే, ఇంకొంచెం ఆకుకూర ఉంది, అది వస్తుంది, కట్ చేయలేదు. ఇప్పుడు అదే పరిస్థితి వచ్చింది. కానీ ఏదేమైనా ఈరోజు పొనగంటి పాలకూర చుక్కకూర కట్ చేసుకుందాం అండి. ఈ ట్రే నిండిపోయింది కదా, ఇక్కడ పెట్టేసి కట్ చేసుకుందాం అండి. ఈ కట్ అయిపోతే చక్కగా మళ్ళీ చిగుర్చుకుంటూ వస్తాయి. ఇలా ఉంచేసామనుకోండి అవి మనం తినడానికి కూడా ఉండవు, అలా డ్రైగా అయిపోతాయి. మళ్ళీ ఏదో ఒకటి పేడ చీడ ఇలాంటివి ఏ ఒకటి వస్తూ ఉంటాయి. చూడండి ఎంత పొడుగు వచ్చేసినాయో. చక్క లేతగా ఉన్నప్పుడు కట్ చేసేసుకోవాలి. ఈ వర్షాలకి ఈవినింగ్ అయ్యేసరికి అమ్మో వర్షం వస్తుంది వెళ్ళిపోదాం, చీకటి పడిపోయింది వెళ్ళిపోదాం అనుకుంటా అలా డ్రాగన్ చేస్తాను. చూడండి, చాలా మంచిదండి పొనగంటి కూర, మన కంటికి చాలా మంచిది. ఒక స్టోరీ కూడా ఉంది కదా, తెనాలి రామకృష్ణుడు మన శ్రీకృష్ణ దేవరాయల వారికి కంటి సమస్య వస్తే, రాజా మహారాజా నేను ఒక ఔషధం ఇస్తాను, దాన్ని మీరు ఇది ఎక్కడిది ఏంటి అని అడగకుండా మీరు సేవించితే మీ కంటి చూపు చాలా చక్కగా పనిచేసేలా నేను చేస్తాను అని చెప్పేసి అంటాడనమాట. అంటే మహారాజా ఒప్పుకుని, సరే తెనాలి రామకృష్ణ నీ ఇష్టం, మరి ఏమిస్తావో ఇవ్వు అంటే, అప్పుడు రోజు వచ్చి ఈ పొనగంటి కూర జ్యూస్ పచ్చిదే చేసి దాన్ని వడకట్టి కషాయంగా ఇచ్చేవాడు అనమాట. అది మహారాజుకి రోజు ఎర్లీ మార్నింగ్ తాగటం వల్ల ఆయన కంటి చూపు మెరుగైందనమాట. అప్పుడు దానికి మెచ్చుకొని మహారాజు ఆయనకి ఒక గిఫ్ట్ అనేది ప్రజెంట్ చేస్తాడు. సో అంత మంచి ఔషధ గని అనమాట పొనగంటి కూర. ఈ పొనగంటి కూరని ఎప్పటికప్పుడు అనుకుంటాను కొంచెం వేరే దాంట్లో షిఫ్ట్ చేసేయాలి అని. కొంచెం టైం తీసుకుని ఒక కంటైనర్ పెట్టుకొని, ఎందుకంటే ఏ కాడని కట్ చేస్తున్నామో అర్థం కావట్లేదు, గబుక్కున జాగ్రత్తగా కట్ చేయాల్సి వస్తుంది.
అదొకటిను ఈ వీటి వేళ్ళు బాగా విస్తరించిపోతాయి. సో మిగతా మొక్కలతో పాటు దీన్ని పెంచితే అవి అంత హెల్దీగా పెరగవేమో అనిపిస్తుంది, వాటికి ఇబ్బంది అవుతుంది అనిపిస్తుంది. సో ఇవి వేరుగా పెట్టాలి అని చెప్పేసి అనుకుంటున్నాను. పక్కన ఉంటే అవి వాటర్ పోస్తూ ఉంటే అవి అలా వచ్చేస్తూ ఉంటాయి అనుకోండి, కాకపోతే ఎనర్జీ అంతా ఇవి లాగేస్తాయి. అంటే అసలు మెయిన్ మనం దేనికోసం అయితే పెట్టామో అది రాదు. ఇవి కూడా అవసరమే, అవి కూడా అవసరం. కాబట్టి వాటికి ఇబ్బంది లేకుండా వీటిని పెంచుకుంటే బాగుంటుంది అనేది నా ఉద్దేశం అన్నమాట. కొన్ని పిచ్చి మొక్కలు ఉన్నాయి, అవి కూడా పీకేసుకుంటాను ఇంకా లేకుండా. పాలకూర అండి కట్ చేసుకుందాం. లైట్గా పై పైన కట్ చేసేస్తాను, తర్వాత మంచిగా ఉన్నది మళ్ళీ తర్వాత కట్ చేసుకోవచ్చు. ఇలా ఉంచేస్తే ఇలా పాడైపోతూ ఉంటుంది చీడ పట్టేసి. సో కట్ చేస్తాం అనుకోండి, మంచిగా ఉన్నది వస్తుంది, పాడైంది కట్ చేసేయచ్చు. చుక్కకూర అండి. ఈరోజు మా బుడ్డి బాబు చుక్కకూర కోయడానికి రెడీగా ఉన్నాడు. నాన్న ఇలాగా ఇక ఇక్కడ ఇలా అలా అలా.
ఓకే.
అక్కడ కాదు, ఇక్కడ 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 కాడ దగ్గర ఇలా పట్టుకుని కొయ్యాలి ఇలాగా.
కాళ్ళ ఇక్కడ ఇక్కడ ఇలా ఇలా నొక్కి పెట్టారా?
కొయ్.
ఇలా
టిక్కం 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 కొయ్యాలి కొయ్యాలి. అరే రే రే,
చిన్న చిన్నగా వస్తున్నాయి కదా అన్న.
చిన్న చిన్నగా వస్తున్నాయి అమ్మా.
అమ్మ.
అయ్యో నువ్వు గేసాకలా వచ్చావు నాన్న, పట్టుకోక.
ఇలా వచ్చినాయి నాకైతే 2 అయితే.
అక్క చూడు నాకులా కోసాడని నవ్వుతుంది.
ఇలా కోసాను.
అలా కోసావా?
పెద్ద అవుతున్నాయి అవి.
పెద్ద అవుతున్నాయి మరి. ఇవి బాగుంటాయి, చుక్క కూర అంటారు దీన్ని.
ఇవి మా ఇంటి దగ్గర కూడా ఉన్నాయి.
మీ ఇంటి దగ్గర ఉన్నాయా?
లేవు. అక్కడ అవి ఉన్నాయి కదా ఆకులు, చూడు గ్రీన్ గా ఉన్నాయి కదా.
చూసాను చూసాను అయ్యా.
అవి ఉన్నాయి కదా, అవి మనం తింటే మంచిగా ఉంటాయంట.
ఎవరు చెప్పారు?
దగ్గు రాదు అసలు.
దగ్గు రాదా? ఎవరు చెప్పారు నాన్న?
అమ్మ చెప్పింది.
అమ్మ చెప్పిందా? కరెక్ట్. గ్రీన్ కలర్ తింటే ఆకుకూరలు, గ్రీన్ ఆకుకూరలు తింటే మంచిది కంటికి.
అవును, కంటి నొప్పి కూడా రాదు.
కంటి నొప్పి కూడా రాదు. ఇందా ఈ పట్టుకో,
పట్టుకుంటా.
ఇంకా రెండు చేతులతో
రెండు చేతులతో.
పడేకు.
ఓకే.
తీసుకురా తమ్ముడి దగ్గర. ఇది చుక్కకూర అండి, ఫస్ట్ హార్వెస్ట్ అనమాట. మా బుల్లి ఫాస్టర్ గారు అయితే ఈరోజు రిబ్బన్ కటింగ్ చేశారు. అండి పెద్ద పాస్టర్ గారా బుల్లి పాస్టర్ గారా మీరు? పట్టినా.
చిన్న బాస్టర్ కొన్నా.
ఈరోజు మొత్తానికి 3 రకాల ఆకుకూరలు అయితే కోసుకున్నాం. చుక్కకూర, పాలకూర, పొనగంటి కూర. ఇదండి ఈరోజు హార్వెస్ట్ అయితే. ఇదిగోనండి ఈరోజు అయితే హార్వెస్ట్లో మనకి చక్కగా 3 రకాల ఆకుకూరలు, పొనగంటి కూర, పాలకూర, చుక్కకూర చక్కగా వచ్చినాయి. తర్వాత బెండకాయలు, లాంగ్ బీన్స్ అండి, purple colour long beans, green colour long beans, అలాగే బీర, నేతి బీర, చిన్న నాటు బీర అనమాట, లాంగ్ బీర, అలాగే పచ్చిమిర్చి, చిక్కుడు, వంకాయ, దొండకాయ. సో ఇన్ని రకాల కూరగాయలు అయితే నేనైతే చాలా చాలా హ్యాపీ అండి. Thank you for watching my channel. Like చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you. Me comments, మీ ఇంకా నాకు ఇంకేమన్నా సలహాలు ఇవ్వాలనుకుంటే దయచేసి మీ సలహాలు సూచనలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching my channel.